తెలియజేస్తున్నాను. ఈరోజు మేము ఒక సాటుకు వచ్చాము. సున్నం మా అమ్మ వాళ్ళది పాత ఇండ్లు కాబట్టి ఈ సున్నం ఎంతమంది చూసారో కామెంట్ చేయండి. ఈమె పేరు ఏం పేరు? సరస్వతి పెద్దమ్మ. రామేశ్వరం ఆనాబంకు కాడ నుంచి వస్తుంది. నిజంగా నాకు కూడా తెలియదు, నేను పదహైదు సంవత్సరాల నుంచి పొద్దుటూరులోనే ఉంటాను. కానీ నేను ఎప్పుడూ కూడా తెలియదు, వేరే వాళ్ళని అడిగి కనుక్కొని ఇక్కడికి రావడం జరిగింది. ఒక గంట సమయం అడిగింది. ముప్పై పళ్ళు సున్నం చూడండి. ఇవి నీళ్ళల్లో వేస్తే ఏం చేస్తుందంటే మొత్తం ఉడికేస్తుంది, పొగలు వస్తాయి. దీంట్లో బ్లూ వేసి దేంతో తయారు చేస్తారు పెద్దమ్మ ఇది?
రైల్వే బొగ్గు రాళ్ళు.
రైల్వే బొగ్గు రాళ్ళంట.
ఏమో కానీ నువ్వు తగ్గేది కానీ తగ్గదు.
మళ్ళా దోశలు కూడా వస్తుంది, అది కూడా కట్టెల పొయ్యి మీద.
పొంగనాలు కూడా మళ్ళా.
మళ్ళీ సాయంత్రం పొంగనాలు వేస్తుందంట. మా ప్రసన్న ప్రసన్న ఎప్పుడన్నా చూసినావు ఈ సున్నము?
లేదమ్మో.
ఎన్నేళ్ళైంది నీకు? ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు?
ట్వంటీ వన్ ఇరవై ఒకటి.
ట్వంటీ వన్, ఇరవై ఏళ్ళకు కూడా ఈ సున్నం చూడలేదంట వాడు. మా ఇట సున్నం పెళ్ళలు పెళ్ళలు ఉంది, శుద్ధరాళ్ళు ఉన్నట్టున్నాయి అని ఫోన్ చేసినాడు. అది అంతే ఉంటుందిలే అంటే, లేదు లేదు నువ్వు రా అంటే నేను వీడియో తీసి పెడదాంలే అనేసి వచ్చినాను. చూడండి సున్నం ఎట్లుందో. ఎవరైనా ఈ సున్నాన్ని చూసింటే కామెంట్ చేయండి.